హాయ్ అండి, ఈరోజు మంచి హెయిర్ టిప్ అయితే చెప్తాను. ఇది ప్రతి ఒక్కరికైతే ఉపయోగపడుతుంది, లేడీస్కి కానీ బాయ్స్కి కానీ. ఈ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక 3 స్పూన్లు మెంతులు అయితే నానపెట్టుకోవాలి నైట్ అంతా. దాంట్లోనే ఈ చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఉల్లిపాయలు అనగానే పెద్ద ఉల్లిపాయలు వేసుకుంటారు, అవి కాదండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. నైట్ అంతా నానపెట్టేసుకోవాలి రెండు ఒకే దాంట్లో వేసుకొని. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఈ వాటర్ తీసుకోవాలన్నమాట. ఈ నానపెట్టేసినవి ఏంటంటే మిక్సీకి వేసేసుకొని ఈ వాటర్ వేరుగా తీసి పెట్టుకోవాలి. మనం హెయిర్కి అప్లై చేయాలి ఆ వాటర్ని. ఇప్పుడు ఏంటంటే మన తలకి చిక్కు పట్టు ఉంటుంది కదా, ముందు మన హెయిర్కి చిక్కు అంతా బాగా తీసేసుకోవాలండి. నాకు పాప పుట్టినా కూడా హెయిర్ ఫాల్ అనేది అవ్వలేదు, ఎందుకంటే నేను ఇలాంటి టిప్స్ యూజ్ చేస్తాను కాబట్టి నాకు హెయిర్ ఫాల్ అనేది అవ్వలేదండి. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి, హెయిర్ ఫాల్ అనేది అవ్వదు. ఇంకేంటంటే చాలామంది అడుగుతున్నారు నన్ను, మీకు పాప పుట్టినా హెయిర్ ఫాల్ అవ్వలేదు, హెయిర్ ఇంకా గ్రోత్ అవుతుంది, ఏం వాడుతున్నారని. వాళ్ళందరికి కూడా చెప్తున్నాను అనమాట. ఇది ఏంటంటే నేను ఇలాంటి టిప్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాను ఇంట్లో. నిజంగా అండి, నేను డెలివరీకి ముందు హెయిర్ అయితే కట్ చేశాను, ఇప్పుడు కొంచెం లాంగ్ అయితే పెరిగింది, ఎందుకంటే నేను ఈ టిప్స్ అయితే వాడతాను. అంటారు కదా పిల్లలు పుడితే హెయిర్ అనేది పోతుంది, ప్రతి ఒక్కరికి ఊడిపోతుంది అంటారు. నాకైతే అలా నాకు జరగలేదండి, ఎందుకంటే చిన్న చిన్న యూస్ చేస్తున్నాను కాబట్టి. ఫస్ట్ అయితే మనం వేరుగా తీసుకున్న వాటర్ని అయితే తలకి అప్లై చేసుకోవాలి, బాగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే హెయిర్ అంతా డ్రై ఉంటుంది కదా, ఈ వాటర్తోనే మనం తడి చేసేసుకోవాలన్నమాట. మంచిగా పట్టుకోవాలి వాటర్ హెయిర్ అంతా. ఇంకా మనం చేసుకునే కాడికి మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే మాత్రం ఇంకా బాగా పడుతుంది అన్నమాట వాటర్ హెయిర్కి. ఇంకా నేనైతే ఇలా చేస్తున్నాను, ఫుల్గా అయితే పెట్టేసాను. ఒక 5 మినిట్స్ పడుతుంది. ఇంకా ఈ పట్టిన తర్వాత కొంచెం వాటర్ కూడా ఉంచుకోవాలి హెయిర్కి, ఈ వాటరే. ఇంకా ఇది బాగా మసాజ్ చేసినట్టు చేయాలండి. ఇలా హెయిర్ అంతా మసాజ్ చేస్తే ఇంకా బాగా గ్రోత్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, సాఫ్ట్గా అవుతుంది, హెయిర్ లాంగ్ కూడా అవుతుంది. చిన్న ఇంగ్రీడియంట్స్ అండి. ఇంకా వచ్చేసి దీంట్లో వచ్చేసి ఆప్షనల్స్ అండి. వేపాకు వేసుకుంటే తల్ల పేలున్నా కూడా పోతాయి. ఫస్ట్ అయితే కొంచెం నేను వాటర్ అయితే ఉంచుకున్నాను. ఇంకా ఆ వాటర్ మిక్సీలో వేసి ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం మెత్తగా అయితే అయ్యింది. ఇంకా మిగతా వాటర్ కూడా వేసేసి ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేద్దామండి. ఇంక ఈ వాటర్ కూడా వేసేసి ఇంక మిక్సీ అయితే పట్టేస్తాను. ఇంకొంచెం సాఫ్ట్ అయిపోతుంది. ఇంకా సాఫ్ట్ అయిపోయిన తర్వాత తీసి ఇంకా డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకోవడమే. ఈ లోపల మనం వాటర్ పెట్టుకున్నాం కదా హెయిర్కి, అది కూడా కొంచెం నానుతుంది హెయిరు. ఇంకా దీంతో పాటు ఇది మెత్తగా అయ్యింది కదా, ఈ పేస్ట్ కూడా తీసి ఒక గిన్నెలో వేసేసుకుంటాను.
ఇలాంటివి అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. మీకైతే హెయిర్ ఫాల్ అనేది కూడా చాలా 100% తగ్గుతుంది. ఒకసారి ఈ ట్రిప్ అనేది ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనం మొత్తం హెయిర్కి అనేది అప్లై చేయాలి. ఇలా మీరే అప్లై చేసుకుంటే చిన్నగా ఒక అద్దం పెట్టుకొని పైలు తీసుకుంటూ అప్లై చేసుకోండి. లేదు మీకు ఎవరైనా హెల్ప్ చేస్తానంటే వాళ్ళ చేతైనా ఇలా చేపించుకోండి. వాళ్ళు ఏంటంటే మనకి వేరే వాళ్ళు హెల్ప్ చేస్తే ఏంటంటే హెయిర్ అంతా బాగా అప్లై చేస్తారనమాట. ఇంకా మనం చేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది. నాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి ఒక చిన్న అద్దం పెట్టుకొని అయితే నేను హెయిర్ అంతా ఇలా అప్లై చేసేసుకుంటాను ఈజీగా. ఇలా మీరు కూడా ఖచ్చితంగా చేయండి, 100%గా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెయిర్ గురించి మంచి మంచి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. మరి ఇది ఏంటంటే 1 అవర్ తర్వాత గోరువెచ్చని వాటర్తో మీరైతే ఫస్ట్ వాష్ చేసేసుకోవాలి. డైరెక్ట్గా షాంపేస్ అయితే వాష్ చేయకండి, ముందు వాటర్తో వాష్ చేసి తర్వాత ఆ షాంపేస్ ఇంకా వాష్ చేసేసుకోవడమే. హెయిర్ కూడా సాఫ్ట్ అవుతుంది, ఇంకా హెయిర్ ఫాల్ కూడా అవ్వదు మీకు. మరి నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.